హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? నేనే వచ్చి లైవ్ లేక్ అనేది వీడియో తీస్తున్నా. మేక పిల్లలన్నా గొర్రె పిల్లలు చాలా ఇష్టం నాకు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 20 మేకలు 3 పిల్లలు వస్తాయి బ్రదర్. 20 మేకలు 3 పిల్లలు అనేది వస్తాయి. ఆ 3 పిల్లలు కూడా మనకి ఇదొక్కటే చిన్న పిల్ల, మిగతా అన్ని మనకి మిగతా ఏమీ లేదు. 2 పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు ఆ రెండు. ఇది వచ్చేసి మనకి నిన్న మాత్రం ఈనింది ఈ పిల్ల. ఈ 20 మేకలు 3 పిల్లలు మనకి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇవి అడ్రస్ ఎక్కడ, పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుందన్న. ఓకేనా? ఆ మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మనకి మేకల వీడియో అనేది పెట్టండి, మేకల వీడియో పెట్టండి అని. అన్న పల్లెల్లో మేకలు అనేది తక్కువగా ఉన్నాయి కదా, పల్లెల్లో మేకలు అనేది తక్కువగా ఉన్నాయి. అందువల్ల మనకి మేకల వీడియో, మేక పోతుల వీడియో అనేది తీయడానికి కుదరడం లేదు. ఓకేనా? మేకలు అనేది ఒకసారి చూపించి డీటెయిల్స్ అనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా? ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 మేకలు 3 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి కట్ట బేరం, మొత్తం కట్ట కట్ట బేరం చెప్తానంటున్నాడు. జతల పరంగా కూడా ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మీకు చూపిస్తాం. మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. పిల్లలు అనేది 2 రోజులు 3 రోజులు అయింది. నిన్నేమో ఈన్నాయంట ఈ రెండు. ఇంకొక పిల్ల వచ్చేసి మనకి ఇదొక పిల్ల, అప్పటికి 2 2 అదొకటి 3 3 పిల్లల. ఇంకొక పిల్ల సన్న పిల్ల ఉండాలి. చిన్న పిల్లలు రెండేనా? ఓకే, ఇవి వచ్చేసి మనకి మొత్తం 3 మేక పిల్లలు అనేది ఇప్పుడు ఇక్కడ ఉంది కదా. ఈ మరక పిల్ల ఒకటి, ఆ చిన్న పిల్ల ఒకటి, అక్కడ మేక దగ్గర ఉండే పిల్ల. ఈ పిల్లతో పాటు మనకి 3 పిల్లలు అనేది మన కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతా ఏంది మనకి ఆ పోతు కూడా మేకల రేటుకే పెడతారు. ఆ పోతు ఉంది కదా, ఆ పోతు కూడా మనకి మేకల రేటుకే ఇచ్చేస్తామంటున్నాం. మొత్తం 20, అది కూడా ధరలో వస్తుంది బ్రదర్. ఆ మరక అనేది కూడా మనకి కట్టుంది అంటున్నాడు, అది కూడా మనకి ధరలో అనేది వస్తుంది. ఈ మేక పోతు అనేది కూడా ధరలో వస్తుంది. ఈ దీనికి ఈ పిల్ల, ఇలాంటి పిల్ల ఒకటి, ఇక్కడ ఉండే ఈ మరక పిల్ల, ఈ మరక పిల్ల 2, అక్కడ చిన్న పిల్ల ఉంది కదా అది. ఈ పిల్లతో పాటు మనకి 3 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి సూటి మేకలు బ్రదర్. మిగతాయి అనేది మనకి సూటి మేకలు. 20 మేకలు కట్ట మీద బ్రదర్. 20 మేకలు కట్ట మీద అనేది మనకి 1,80,000 బ్రదర్. 1,80,000 అనేది చెప్తున్నారు. మనకి 1,80,000 అంటే జత వచ్చి మనకి 18,000గా చెప్తున్నారు బ్రదర్. జత వచ్చి మనకి 18,000గా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఒకసారి మీకు జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. మేకలన్నీ మనకి సూటు మేకలు అనేది ఉన్నాయి. ఈయన దానికి కూడా ఒక వారం 10 రోజులు ఈయన మేకలు కొన్ని ఉన్నాయి. మిగతా ఒక నెల 2 నెలలు టైం పడుతుంది. ఈ మొత్తం మనకి 20 మేకలు 3 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మేకల వీడియో, ఈ వీడియో అనేది నేను మొన్న పెట్టాల్సిన వీడియో ఆ రోజు టైం కుదరక రాలేకపోయాను. కాబట్టి ఈ రోజు వచ్చి మేకల వీడియోలో తీస్తున్నాను. ఇంకొక కట్ట కూడా ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మేకలు చాలామంది వెంకీ అన్న మేకల వీడియో పెట్టు, మేకల వీడియో పెట్టు అని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న పల్లెల్లో మేకలు అనేది మనకి తక్కువ ఉన్నాయి బ్రదర్. పల్లెల్లో మేకలు అనేది తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఉంటే అమ్మకానికి ఉండే మేకలు కట్టలు ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ వీడియో అనేది ఖచ్చితంగా పెడతాను. ఇంకా పొట్టేలు 3 months, 2 months, 3 months, 2 months, 4 months ఇలాంటి పొట్టేలు కూడా చాలామంది ఎక్కువ అడుగుతున్నారు. 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేలు ఇలాంటి. అన్న పల్లెల్లో 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు అనేది లేవు ఎక్కడ కూడా. పల్లెల్లో రైతుల దగ్గర కానీ బయట ఎక్కడ కూడా 4 మంత్స్ 5 మంత్స్ పొట్టేళ్ళు లేవు. మార్కెట్లో కూడా చాలా తక్కువగా అనేది వస్తున్నాయి. ఇంకా నుంచి మనకి వచ్చే నెల నుంచి 3 మంత్స్ 4 మంత్స్ పొట్టేడు పిల్లలు, 3 మంత్స్ 4 మంత్స్ పొట్టేడు పిల్లలు అనేది వచ్చే నెల డిసెంబర్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయి. అవి కూడా మన ఛానల్లో ఇంకా రైతు వారీగా ఉండే జీవాలు అనేది మొత్తం ఇంకా రేపు నెల నుంచి మనకి పొట్టేడు పిల్లలు అనేది ఇంకా ఎక్కువ మన ఛానల్ అనేది వస్తాయి. ఓకే, ఒకసారి మీకు మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. తర్వాత ఇవి ఫైనల్ రేటు ఏంటనేది మాట్లాడతాను. కానీ ఇక్కడ మనకి జత 18,000 అంటే 9,000గా చెప్తున్నారు. వీటన్నిటిలోకి చిన్నగా ఉండే ఈ యొక్క మరక మాత్రమే ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద సైజు మేకలే 19 అనేది. పిల్లలు కూడా మనకి ఇవి ఇదొకటి కొంచెం ఆ పెద్ద పిల్ల అనేది అక్కడ ఉంది, ఆ పిల్ల ఇంకొక చిన్న పిల్ల, 3 పిల్లలు మాత్రమే వస్తాయి. ఏదైనా సరేనా జీవాలు మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు జీవాల దగ్గరకు వచ్చి వాటికి ప్రతిదీ మేకలైనా సరే గొర్రెలైనా సరే ఏదైనా సరే వాటికి పళ్ళు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నాయా, లేదంటే రెండు సళ్ళకి పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకున్నాను. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. మేకలు అనేది ఒకసారి మీకు నీట్గా, ఇది కూడా సూటు మేక మనకి, ఇది కూడా మనకి సూటు మేక. ఇది కాలుకుంటుంది. ఈ మరక కూడా ధరలోనేనా కట్టుంది? ఇదే నల్ల మరక. మరకలు రెండు వస్తున్నాయి అయితే. ఓకే, ఈ మరకలు అనేది మనకి 3, ఇగో ఈ 2 మరకలు అక్కడ బయట చూపించిన 3 మరకలు వస్తాయి. మిగతా అన్ని మనకి పెద్ద సైజు 17 మేకలు అనేది పెద్ద సైజు మేకలు వస్తాయి, సూటి మేకలు. జత మనకు 18,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంది. ఓకేనా, వీడియో కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.